బొచ్చు పురుగు గూడు కట్టుకుంది. దాని ఇల్లు ఇదిగో ఇల్లు.
అదేం కర్రలతో కట్టుకున్నట్టుంది.
పట్టుకో. లోపల గూడు కట్టుకుంది. అది ఎంచి లోపల లేదనుకుంటా, బయటికి వెళ్ళిపోయింది. అది ఉంటే కనపడేది. ఓ ఉందమ్మాయి.
అయ్యా హంస పురుగు, బొచ్చు పురుగు,
ఓ బొచ్చు పురుగు ఉంది. అదొస్తా ఇదిగో గూడు కట్టుకుంది చూడు, లోపల ఎట్లా దాక్కుందో.
హంస పురుగు, పురుగు.
ఇదిగో ఇదిగో చూడు, బొచ్చు పురుగు చూడు ఎట్లా దాక్కుందో. ఇదిగో బయటకు వస్తుంది. ఇదిగో చూసావా? ఇదిగో
హంస చూపి.
ఇదే సీతాకోక చిలుక. ఇది తర్వాత
వా పురుగు.
లోపల ఉంది, గూడు కట్టుకుంది చెట్టు లోపల. ఇదిగో చూసావా?
అవును.
ఈ బొచ్చు పురుగే తర్వాత సీతాకోక చిలుక అయింది. ఇదిగో అక్కడే పెట్టేద్దాంలే,
అవ్వ పురుగు.
సరేనా? కప్పలు చూడమ్మాయి, తొట్టి మీద ఎట్ట ఉన్నాయో. రాండి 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 రాండి. అబ్బో అందరూ వరుస పెట్టారే కప్పలు. అవి రెండు మాట్లాడుకుంటున్నాయా?
డాడీయా
పోటీ పడుతున్నాయి.
ఏం పోటీ పడుతున్నారు కప్పలు? ఏ దడిపించబాకండి, భయపడతాయి.
నీ పైన దూకిద్ది అది. ఏయ్ పైకి దూకుతాయి అయ్యి ఒకసారి ఉన్నట్టుండి. ఏ ఇట్రా ఎలవాక.
ఒక చూసి
కప్ప కలిసిద్ది కప్ప.
ఇట్రా అమ్మాయి.
అమ్మో అది నిజంగానే కప్ప వచ్చిందా? పట్టు పట్టు ఆమె పట్టు ఆమె అది
భలే దూకింది.
ఏంటి దాన్ని పట్టుకుని దూకింది?
వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు.
ఆహా,
ఏందో మరి
40.
Frog discussion,
ఇది డిషు డిషు అది
frog discussion.
ఇది అది.
నువ్వా నేనా అన్నట్టు.
పోటీ పడుతున్నాయి అంటావా?
అమ్మో జైసి కప్ప.